హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను ఈ తేదీలను అయితే రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఈ పీఎం కిసాన్ డబ్బులను రైతుల ఖాతాలో ఏ తేదీన జమ చేయనున్నారు? అయితే రైతులు ఈ పీఎం కిసాన్ 16 విడత డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా చేయాల్సిన పని ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నాకు లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుని. ఇక విషయంలోకి వెళ్తే పీఎం కిసాన్ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ. కేంద్ర ప్రభుత్వం అర్హులైన రైతులకు ప్రతి సంవత్సరం పంట సహాయం కింద 6000 రూపాయలు అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటివరకు 15 విడతల్లో డబ్బు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇప్పుడు 16వ విడత కోసం అన్నదాతలు అయితే ఎదురు చూస్తున్నారు. ఫిబ్రవరి 27 తారీఖున ఈ పీఎం కిసాన్ 2000 రూపాయలు అయితే విడుదల కానున్నట్లు సమాచారం. ఆ రోజున ప్రధాని మోదీ లబ్ధిదారుల ఖాతాలో 2000 రూపాయలు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి జమ చేయనున్నారు. ఇక ఈ స్కీమ్ బెనిఫిట్స్ పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇంకా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే వెంటనే కంప్లీట్ చేసుకోండి. లేదంటే మీరు ఫిబ్రవరి 27 తారీఖున ఈ 2000 రూపాయలు అయితే మీ ఖాతాలో జమ కావు. సో ఈ కేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉన్నారో వాళ్ళకి మాత్రమే 27 తారీఖున ఈ 2000 రూపాయలు అయితే జమ అవుతాయి.